హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృప వల్ల అందరూ క్షేమమే కదా. ఆదివార దినం, పునరుత్థాన దినం, పరిశుద్ధుడైన దేవాది దేవుని ప్రభు దినం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అందరూ మందిరాలకు వెళ్ళి ప్రభువుని స్తుతిస్తూ ఉన్న దినం కదా. మరి మీరందరూ కూడా మందిరాల కొరకు సిద్ధపడుతూ ఉన్నారా? ప్రభు ఈ దినం మనకి ఇచ్చే వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. షడ్రక్ మేషక్ అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు. దేవునికి మహిమ కలుగును గాక. Daniel three twenty eight. Blessed be the God of Shadrach, Meshach and Abednego. ప్రియ దేవుని బిడ్డలారా, అన్యుడైన నెబుకద్నెజరు చక్రవర్తి రాజు ఒక గొప్ప సాక్ష్యం తన నోటితో పలుకుతున్నాడు. అదేమిటంటే, మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడే దేవుడు, ఆయనే పూజార్హుడు అన్న సంగతిని తెలియచేస్తా ఉన్నాడు. ఒక అన్యరాజు దేవుని యొక్క శక్తిని కన్నులారా చూచి ఆయన యొక్క ప్రభావ ఘనతలను, మహిమను ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున ప్రతి దినము కూడా ఆయన కృపలను అనుభవిస్తున్న మనము, ఆయన చేసే మేలులను అనుభవిస్తున్న మనము పరిశుద్ధ దేవుని మందిరంలో కనపడి ఆయన పూజార్హుడు, ఘనుడు, గొప్ప దేవుడు అన్న సంగతిని ఒప్పుకుంటూ ఉన్నారా? ప్రియులారా, అన్యుడైన ఈ రాజు మొదట ఈ గొప్ప దేవుని యొక్క శక్తిని చూడక మరి వారిని అగ్నిగుండంలోకి తోయించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అగ్నిగుండంలో సైతము వారిని రక్షించిన దేవాది దేవుని కన్నులారా చూచిన ఆ రాజు నెబుకద్నెజరు రాజు ఎంతగా ప్రభువుని ప్రశంసిస్తున్నాడు. ఇక నుంచి రాజ్యమంతా కూడా వీరి దేవుణ్ణే దేవుడుగా చేసుకోవాలి. ఒకవేళ మీ ఊర్లో ఎవరైనా మీరు పొందిన అద్భుతాలను బట్టి మీరు మాదిరిగా ఉన్న కారణం చేత మీ దేవుణ్ణి దేవునిగా కలిగి ఉన్నారా? ఆలోచన చేయండి ప్రియులారా. అనేక మార్లు నేను ఈ గొప్ప విషయాన్ని చెప్పగలను. అవును, మీ దేవుడు గొప్పవాడు, అందుకే మీరు ఇలా ఉన్నారని చెప్పి మమ్మలను గూర్చి చెప్పిన మా అన్యజనులైన బంధువర్గము మేము ఎరుగుదుమండి. ప్రియ దేవుని బిడ్డలారా, క్రమక్రమముగా వారు ప్రభువుని ఎరుగడానికి వస్తూ మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్తున్న మాటలు నేను వినినప్పుడు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మన కష్టాలు, శ్రమలు, బాధలు వీటిని తలుచుకుని కృంగిపోవడం కాదు, కానీ ఆ మహాదేవుని యొక్క శక్తిని, ప్రభావాన్ని, గొప్పతనాన్ని, ఆయన మనల్ని ఎందుకు పుట్టించాడు, ఆయనను మనం ఎందుకు ప్రేమించాలో, ఆయనను మనం ఎందుకు ఆయనను మాత్రమే పూజించాలో లోకానికి చాటి చెప్పవలసిన వారంగా ఉన్నాం. ఆయన కొరకే బ్రతకాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రోజున పరిశుద్ధుడైన దేవాది దేవుని మందిరాలకు బైబిల్ పట్టుకుని లేకపోతే పవిత్ర గ్రంథాన్ని చేత పట్టుకుని వెళుతూ ఉన్నప్పుడు ప్రభుకు సాక్షులుగా మనం కనబడతామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభువుని పూజించండి. పూజార్హుడైన దేవాది దేవునిని ఆయనను పూజించడానికి, ఘనపరచడానికి, ఆరాధించడానికి, హృదయపూర్వకంగా ఆయన సన్నిధిని అనుభవించడానికి, మేలులు పొందుకోవడానికి పరిశుద్ధ మందిరాలకు వెళ్ళి పూజార్హుని ఆరాధించాలని చెప్పి మనవి చేస్తున్నాను. తద్వారా అన్యులు దేవాతి దేవుని యొక్క గొప్పతనాన్ని పొగుడుతారండి, దేవుని నామాన్ని ఒప్పుకుంటారండి. కుటుంబాల్లో యేసే నిజమైన దేవుడని వారు ఆయనను పూజిస్తారని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అలాగున మనము మాదిరికరమైన క్రైస్తవులుగా ఉంటూ షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుణ్ణి దేవుడిగా చేసుకునే అన్యజనుడైన రాజు ఎలాగైతే దేవుని ప్రశంసించాడో, ఈ రోజున లోకమంతా కూడా యేసయ్యనే దేవుడిగా అంగీకరించడానికి నీవు నేను కారణం కావాలని చెప్పి తెలియజేస్తూ మాదిరికరమైన క్రైస్తవులుగా ఉంటూ ప్రభువుని గొప్ప చేయాలని, పూజించాలని చెప్పి తెలియజేస్తున్నా మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు పూజార్హుడైన దేవాది దేవుణ్ణి హెచ్చించే ఆ గొప్ప మనస్సు మీకు అందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించి మేలులతో నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయం పదమూడవ వచనము, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైన దేవాది దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఆనందింపజేస్తూ ఉన్నాడు. మరి ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మహిమగల దేవుడుగా మమ్మలను మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను. నీ కృపలో భద్రం చేయండి, నీ సన్నిధి తోడుగా ఉంచండి. నీవు పూజార్హుడవు తండ్రి, పూజనీయుడవు, శక్తివంతుడవు, ఘనుడవు ప్రభా, స్తుతి నొందదగిన దేవుడు. ఘనత మహిమ ప్రభావములు యుగ యుగములు యుగ యుగములు నీకే అర్పిస్తున్నాం. నువ్వు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ప్రభా ప్రశంసించబడుతున్న దేవుడు, వేలాది కోట్లాది దేవదూతలతో నాయన నిత్యము ఘనపరచబడుతున్న దేవాది దేవుడవు నీవు ప్రభా. నాయన ఏమని నిన్ను వర్ణించగలం తండ్రి, ఏ రీతిగా నీ నామాన్ని గొప్ప చేయగలం ప్రభా. అనుక్షణము నాయన నిన్నే కీర్తించే మనసు, నిన్నే పూజించే మనసు మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. పునరుత్థానపు మేలులతో మా బిడ్డలను నింపి నడిపించమని ఆయన మహత్కార్యములు, ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు బిడ్డల జీవితాల్లో జరిగించి నీకు మాదిరికరమైన క్రైస్తవ బిడ్డలుగా యేసుక్రీస్తుని అంగీకరించిన వారికి బిడ్డలు ఉండడానికి సహాయం చేయండి.
మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభువా హీనస్థితిలో, దీనస్థితిలో ప్రభువా భయంకరమైన రోగముల చేత బాధపడుచు ప్రభువా నాయన బ్రతుకు మీద విరక్తితో ఉన్న బిడ్డలకు విడుదల, స్వస్థత, ఆరోగ్యము, విమోచన దయచేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you.